ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో. ఉమాశంకర స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా డిసెంబర్ మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అంటే, ముఖ్యంగా ఈ డిసెంబర్ మాసము మొత్తము కూడా హేమంత ఋతువు మార్పిడి జరగటము, అట్లాగే జాతకంలో మేషాది మీనరాశి పర్యంతము కూడా కొన్ని గ్రహాలు రుజుమార్గంలోకి ప్రయాణం చేయటం, కొన్ని గ్రహాలు తమ యొక్క స్థితిని మార్చుకోవటం, మరికొన్ని గ్రహాలు వక్రగతిలోకి వెళ్ళటం, ఈ విధంగా గ్రహాల యొక్క మార్పిడి వలన ఏ ఏ రాశుల వారికి ఏ ఏ సందర్భానుచితంగా ఏ ఏ సమస్యలు కలుగుతాయి, అట్లాగే ఎవరికి ఏ విధమైనటువంటి విద్య, ఉద్యోగము, కళ్యాణము, సంతానము ఇలాంటి యోగాలు కలుగుతాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా చర్చించుకునే ప్రయత్నంలో ఈ డిసెంబర్ మాస ఫలితాలను గురించి అవకాశం ఉన్నంత వరకు మరి జాతకరీత్యా ప్రతి మనిషి జన్మించినప్పుడు స్త్రీ అయినా పురుషుడైనా వారి యొక్క జన్మానుసారము ఫలానా డేటు, టైము, ప్లేసు వీటి రీత్యా జరిగేటటువంటి దశలు, అంతర్దశలు, అలాగే వారి జాతకంలో ఉన్నటువంటి లగ్నము ప్రాణం లాంటిది. మరి ఆ లగ్నం నుంచి ఏ ఏ గ్రహాలు శుభస్థానంలో ఉన్నాయి, ఏ ఏ గ్రహాలు ఇబ్బందులు పెట్టేటటువంటి అశుభ స్థానాల్లో ఉన్నాయి తెలుసుకుంటూ, అట్లాగే ఈ యొక్క జన్మరాశి చక్రము అనేటటువంటిది నక్షత్ర ప్రభావము, నక్షత్రాలని మరి ఆ పరిపాలించేటటువంటి చంద్రుడి యొక్క గమనాన్ని బట్టి ఫలానా రాశి వారికి ఈ విధంగా జరుగుతుంది అనేటటువంటి ఒక అంటే క్లుప్తంగా ఉన్నంతలో క్లుప్తంగా చెప్పగలగటం ఈ యొక్క డిసెంబర్ మాస ఫలితాలు. అసలైనటువంటిది జన్మజాతకము. జన్మజాతకరీత్యా గ్రహాలను అనుసరించి ఇప్పుడు గోచారంలో ఈ గ్రహాలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి లౌకికంగా, ప్రాపంచికంగా, లేకపోతే ఈ నక్షత్రం వారికి, ఈ రాశుల వారికి ఈ విధంగా జరగవచ్చు అనేటటువంటి ఒక సంకేతాన్ని మాత్రం ఇవ్వటమే ఈ యొక్క కాలచక్ర గమనంలో జన్మరాశి ఫలితాలని గురించి తెలుసుకోవటం. ఓం శ్రీమాత్రే నమః. Kanya Rashi వారికి అట్లాగే Kanya Rashi లో ఉన్నటువంటి ఉత్తర ఫల్గుని నక్షత్రము 2, 3, 4 పాదాల వారు, హస్తా నక్షత్రము 1, 2, 3, 4 పాదాల వారు, చిత్తా నక్షత్రము 1, 2 పాదాల వారు. ఈ నక్షత్ర పాదాల వారికి Kanya Rashi వారికి మరి ఈ గృహానికి అధిపతి అయినటువంటి బుధుడు మూడో స్థానంలో ఉంటాడు ఈ నెల నుంచి కూడా, ఈ నెల రోజులు కూడా. మరి ఈ రాశి ఈయనకి ఈ యొక్క వృశ్చిక రాశి అనేటటువంటిది శత్రురాశి, శత్రుక్షేత్రము. ఈ బుధుడు క్రయ విక్రయాదుల్లో విక్రయానికి సంబంధించినటువంటి వాడు. అంటే అమ్మటంలో చాలా తెలివితేటలను ఉపయోగిస్తూ అఖండమైనటువంటి బుద్ధిని, తన యొక్క చేతనత్వాన్ని ఆకలింపు చేసుకుంటూ ఏ వస్తువు ఎలా అమ్మాలి, అట్లాగే వారు చేసే వ్యాపారంలో జనాకర్షణకి ఏ విధంగా వారిని స్పందింపజేయాలి, దాని ద్వారా ధనాన్ని భాగ్యాన్ని ఏ విధంగా కూడగట్టుకోవాలి, ఇవన్నీ Kanya Rashi వారు కొంత ఊహిస్తారు. అవతల వాళ్ళ యొక్క విశ్లేషణని కూడా కొంత వీరు పసిగట్టి ముందుకు తీసుకెళ్ళటం. ఎందుకంటే వీరి యొక్క వృత్తి ధర్మంలో వీరు చాలా సాహసోపేతంగా ప్రవర్తిస్తూ ఉంటారు తెలివితో ఈ యొక్క Kanya Rashi వారు. మరి ఈయన మూడో స్థానంలో ఉండటం అంత మంచిది కాదు. అంటే వీరు అనుకున్నటువంటి అదే వృత్తి విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, కొన్ని మార్పులు కలగడానికి వీరికి ఇష్టం లేకపోయినా ఉద్యోగం చేసే వాళ్ళకైతే కనుక కొంచెం వేరే దానికి వీరిని తర్జుమా చేయటము, అక్కడికి పంపించడము ప్రమోషన్ రీత్యా, దాని ద్వారా గృహ మార్పు కలగటము వీరిని కొంత బుద్ధి విహీనులు చేస్తుంది. బుద్ధి ప్రకోపణాలు కొంచెం డిఫరెంట్గా కలిగే అవకాశము, కోపం పెరిగే అవకాశము, లేకపోతే వారి యొక్క చర్మ సౌందర్యాన్ని వారు పాడు చేసుకునే ప్రయత్నం చేయటము, అంటే ఎక్కడ పడితే అక్కడ గీక్కోవటము, రక్కుకోవటము, అంటే ఒక రకమైనటువంటి మెంటల్ టెన్షను అనేటటువంటిది బుద్ధి చేతనత్వం అనేది లోపిస్తుంది. అది అంత మంచిది కాదు. కొంచెం ఏది ఏం జరిగినా కూడా మీరు ఓం నమో నారాయణాయ అనేటటువంటి మంత్రాన్ని, అష్టాక్షర మంత్రాన్ని జపిస్తే వెంటనే కూల్ చేసే స్థితి ఆ దైవం యొక్క కిరణాలు మీకు రక్షిస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ స్కిన్ ఎలర్జీస్ అనేవి తప్పకుండా వీరికి కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే ఇందాక చెప్పినట్టుగా ఉద్యోగం కానీ గృహ విషయంలో కానీ కొన్ని మార్పులు చేర్పులు కలిగే అవకాశము ఉంటుంది. ముఖ్యంగా ఇదే స్థానంలో శుక్రుడు ధనాధిపతియే భాగ్యాధిపతియే ఉన్నాడు. అంటే కుటుంబానికి ఏదైనా వీరు సహకరించడం, ఆకస్మికంగా కుటుంబ పరంగా కావచ్చు, భార్యాభర్తల పరంగా కావచ్చు, వీరికి తండ్రి పరంగా కావచ్చు, కొంత ధనరాబడి కలగటము, కీర్తి ప్రతిష్టలు కలగటము, చేసే ప్రతి పనిలో వీరి యొక్క విలువలు బయటికి కనపడడం ద్వారా చక్కటి ఆత్మ సంతృప్తి కలగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అట్లాగే విద్యలో కూడా కొంత ముందుకు రాణించే అవకాశము శుక్రగ్రహం వలన, అంటే వీరికి ఉన్న ఆలోచనలు, తెలివితేటలు కొంత వీరిలో ఉన్నటువంటి డెప్త్ నాలెడ్జ్ని బయటపెట్టే అవకాశం కలుగుతోంది ఈ శుక్రుడు ఇక్కడ ఉండడం ద్వారా. అట్లాగే ధనపరంగా కూడా మంచి సహాయ సహకారాలు లభించే అవకాశం ఉంటుంది. అంటే పూర్వ ఆస్తులు ఏదైనా సరే వీరికి లభించే అవకాశం కలుగుతోంది. ముఖ్యంగా ఈ డిసెంబర్ 7 నుంచి కూడా ఇప్పటి వరకు ఈ Kanya Rashi వారికి కుజుడు బాగున్నాడు మూడో స్థానంలో. అంటే ధైర్య సాహసోపేతమైనటువంటి ఏ పనులైనా సరే ముందుకు తీసుకువెళ్ళగలగటం, నేను ఇది చేయగలను అని సొంత నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అయితే ఈయన నాలుగో స్థానంలోకి మారుతున్నాడు. అది మిత్రరాశి అయినప్పటికీ కూడా ఈ మిత్రరాశి అయ్యి ఆయన నాలుగో స్థానంలో ఉండటం ద్వారా వాహన పరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు కలుగుతున్నాయి. ఎందుకంటే గురుడు వీరికి మంచివాడు కాదు ఈ Kanya Rashi వారికి. ఆయన యొక్క వక్ర దృష్టి, వక్రంలో ఉన్నటువంటి గురువు యొక్క దృష్టి కొంతవరకు ఈ రాశి మీద పడుతూ ఉంటుంది. కాబట్టి కాస్త వాహనపరమైనటువంటి కొన్ని సమస్యలు వీరు ఎదుర్కొనే అవకాశం, అంటే ఏదైనా దూర ప్రాంతాలకు వెళ్ళాలి, విద్యరీత్యా కావచ్చు, ఏదైనా గృహం కట్టుబడి కోసమై వారు ఏదైనా వేరే ఊర్లో తండ్రి యొక్క ఇల్లు నిర్మాణం జరుగుతూ ఉంటుంది. వీరు వెళ్ళి అది దగ్గర నుండి కట్టించుకోవాలి, వాళ్ళతో మాట్లాడాలి, కొంత ఖర్చు పెట్టాలి అనేటటువంటి కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. దాని నిమిత్తమై వీరు ప్రయాణాలకి వాహనాల్లో వెళ్ళేటప్పుడు వాహనంలో ఏదో రకమైనటువంటి అవసరం లేనటువంటి ధన ఖర్చు అయ్యేటటువంటి యంత్రాలకు సంబంధించిన కొన్ని సమస్యలు వస్తాయి. అట్లాగే శని యొక్క దృష్టి కుజుడి మీద పడుతోంది సప్తమంలో ఉండి. దాని ద్వారా ఏంటంటే దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు టైర్లలో గాలి ఉందో లేదో చెక్ చేసుకోండి. అట్లాగే యంత్రాలు సరిగ్గా పనిచేస్తున్నాయా లేదా, కారులో ముఖ్యమైనటువంటి కొన్ని ఆయిల్స్ ఉంటాయి, ఆయిల్స్ మార్పించుకోవడం చేసుకోండి. ఎందుకంటే వీటి ద్వారా కూడా కొన్ని ఇబ్బందులు పడడానికి అవకాశము వాహనాల ద్వారా ఏదో రకంగా ఉంటుంది. వాహనాల మార్పులు జరగటము, వాహనాన్ని మీరు వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళ గ్రహస్థితిని బట్టి ఆ కారుకి ఏదైనా ఇబ్బంది, బండికి కానీ కారుకి కానీ చివరికి సైకిల్కైనా సరే ఇబ్బందులు కలగటం. కొంతమందికి అయితే కనుక మంచి కార్లు ఉన్నటువంటి వాళ్ళు బండ్లు కొనేటటువంటి స్థితికి పడిపోవటం. కొంతమంది అయితే ఏంటంటే వారి యొక్క జాతకంలో కనుక కొన్ని గ్రహాల యొక్క స్థితిగతులు, లేకపోతే నాలుగో భావం మంచిగా ఆపరేట్ అవ్వటము, లాభం ఆపరేట్ అవ్వటం జరిగితే దశాంతర దశలు 4, 11 భావాలకి ఆపరేట్ అయితే ఇది ఒక రకంగా యోగ్యకరంగా కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క శని కుజుడిని చూస్తున్నాడు, కుజుడు శనిని చూస్తున్నాడు. ఇక్కడ ఏమవుతుందంటే తల్లి యొక్క ఆరోగ్య సిచ్యువేషన్స్ కొన్ని ఇబ్బందులు, ఆకస్మికంగా కొన్ని ఇబ్బందులు పడడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఆపరేషన్స్ జరగడం కూడా జరిగే అవకాశము, శిరోబాధలు ఎక్కువ అవటము. ఎందుకంటే ఇక్కడ రవి కూడా ఈ యొక్క Kanya Rashi వారికి డిసెంబర్ 16 నుంచి కూడా నాలుగో స్థానంలో వచ్చేసరికి శిరోబాధలు ఎక్కువ అవటము, తల్లిపరమైనటువంటి మాతృగండ సూచనలు, అట్లాగే విద్యార్థులకి కొంత విద్యాపరమంగా లోపభూయిష్టం కలగటము, అగ్నితత్వం ద్వారా వీరికి కోపావేశాలు పెరగటము, దాని ద్వారా బండి నడిపేటప్పుడు కూడా ఫోన్ ఏదన్నా వస్తే దూరం నుంచి ఎవరైనా ఫోన్లో మాట్లాడితే, ముఖ్యంగా తండ్రి మాట్లాడినా వీరికి తెలియనటువంటి కోపము, బంధువుల మీద కోపము, అంటే బంధువులు ఎవరన్నా ఫోన్ చేసి వీరిని ధనం అడిగినా తెలియనటువంటి కోపముతో ఆ యొక్క ఎక్సలేటర్ని చాలా ఫాస్ట్గా తొక్కే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్త పడండి, లేకపోతే గవర్నమెంట్ వ్యవస్థలకి సంబంధించి మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. లేనిపోని పోలీస్ స్టేషన్కి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా శని, వేధా శని, ఈ యొక్క Kanya Rashi వారికి శని సప్తమంలో ఉండటం దోషప్రదం. చేసే బిజినెస్లు ఆల్రెడీ బిజినెస్లో ఎవరైనా పెట్టుబడులు పెడితే అవి దోషభూయుక్తంగా ఉంటాయి. భార్యాభర్తల మధ్య కొన్ని గండాలు కలిగే అవకాశం ఉంటుంది, జలగండాలు. భార్యాభర్తల మధ్య సమస్యలు రోజు రోజుకి పెరిగే అవకాశము. ఒకరి ఆలోచన ఒకరికి కలగదు. ఒకరు మా ఇంటికి వెళ్దామంటే లేదు మీ ఇంటికి నేను రాను, మీ నాన్న ఇట్లా చేశాడు, మీ అమ్మ ఇట్లా చేసింది, మీ అక్క, అవన్నీ మాట్లాడద్దు. ఇష్టమైతే వెళ్ళండి, లేకపోతే మీ యొక్క వ్యాపార రీత్యా లేకపోతే వృత్తిరీత్యా నాకు కుదరదని చెప్పండి. అనవసరమైనటువంటి వాగ్వాదన మీ యొక్క భార్యాభర్తల మధ్య సమస్యలు, అంటే వేరే లౌకికపరమైనటువంటి సంబంధాల విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ, ఓ తండ్రి పరంగా కావచ్చు, లేకపోతే తల్లి పరంగా కావచ్చు, వాహనాల పరంగా కావచ్చు, ఏదో రూపకంగా ముఖ్యంగా బంధువుల పరంగా, అంటే అవతల వాళ్ళ బంధువులు అంటే వీళ్ళు తట్టుకోలేరు, వాళ్ళు వచ్చి ఉద్ధరించేది ఏం లేవు, కానీ వీళ్ళల్లో వీళ్ళు మాత్రము ఏదో ఒకటి రోజు ఏదో గొడవ జరగాలి ఇంట్లో అనేటటువంటి ఒక గ్రహాలు అట్లా క్రియేట్ చేస్తాయి. కాబట్టి గ్రహస్థితి మనకి బాగాలేదు Kanya Rashi వారికి ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్త పడాలి. మీరు ఏదైనా స్థలం చూసినా లేకపోతే ఏదైనా ఒక గృహం చూసినా కూడా, అంటే ఒక గృహం కొందామని కానీ స్థలం కొందామని కానీ చూసినా ఆచితూచి పెట్టుబడి పెట్టండి. ఎందుకంటే రవికుజుల యొక్క సంబంధం నాలుగో స్థానంలో అంత మంచిది కాదు, నష్టాన్ని కలుగజేయడానికి అవకాశం ఉంటుంది. Kanya Rashi వారికి గురువు యొక్క దృష్టి కూడా వీరి మీద పడేసరికి కొంచెం ఆరోగ్యపరంగా కానీ ఉద్యోగంలో కానీ కొన్ని మార్పులు చేర్పులు కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే కోర్టు వ్యవహారాదుల్లో కూడా వీరికి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడు బాగానే ఉంటుంది, కానీ ఈ నెలాఖరు తర్వాత కొంచెం ఈ యొక్క కోర్టు వ్యవహారాల విషయంలో కూడా వీరికి కొన్ని సమస్యలు కలగడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వృత్తి విషయంలో రాహువు ఆరో స్థానంలో ఉండటం ద్వారా వీరు చేసేటటువంటి కొన్ని సాహసోపేతమైనటువంటి విషయాలలో వీరికి మంచి గుర్తింపు లభించడానికి అవకాశం ఉంటుంది. ఉన్నతమైనటువంటి ఉద్యోగ పరిస్థితులు, ప్రమోషన్స్ కలగటానికి రాహువు చాలా సహకరిస్తున్నాడు ఈ యొక్క Kanya Rashi వారికి. Kanya Rashi వారికి ఒక్క రాహువు యొక్క మరియు శుక్రుడి యొక్క అనుగ్రహం మాత్రమే ఉంది. మిగతా గ్రహాలు, ముఖ్యంగా పెద్ద గ్రహాలైనటువంటి గురుడు అట్లాగే దశమంలో ఉండటం అంత మంచిది కాదు. కర్మస్థానంలో ఆయన ఉండటం ద్వారా వారి యొక్క కెరీర్కి ఏదో రకమైన భంగాలు కలుగుతూనే ఉంటాయి. అట్లాగే శని భగవానుడు భార్యాభర్తలు వ్యాపారంలో పెట్టుబడుల గురించి లేదా దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవాలనుకునే వాళ్ళకు కూడా కొంత ఇబ్బందికరమైన సూచన. అట్లాగే బుధగ్రహము వ్యాపార గ్రహము, వీరి యొక్క కెరీర్కి సంబంధించిన గ్రహము, అట్లాగే బుద్ధిని ప్రకాశింపజేసేటటువంటి గ్రహము ఈ నెల రోజులు కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో ఉందనే చెప్పుకోవచ్చు. కాబట్టి వీరు ఎక్కువగా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణి గనక రోజు 2 సార్లు లేదా అట్లీస్ట్ ఒకసారి చేయండి. అట్లాగే బుధవారం బుధవారం కాస్త ఉపవాసం ఉండండి. స్వామివారికి ఇంత పెసరపప్పు పానకము నివేదన పెట్టి మీరు స్వీకరించడానికి ప్రయత్నం చేయండి. అట్లాగే కాస్త హనుమంతుల వారి చుట్టూ ప్రదక్షిణాలు మీరు మీ భార్య ఇద్దరూ చేయండి. ఏదైనా సరే శనివారం పూట తప్ప మీరు ఏదైనా ఒక శుక్రవారం పూటగా మీ యొక్క కార్యక్రమాలు పెట్టుకోండి. ఆర్థికపరమైనటువంటి విషయాలు కావచ్చు, లేకపోతే ప్రయాణాలకు సంబంధించిన విషయాలు మీకు శుభం కలుగుతుంది. ఓం నమో నారాయణాయ నమః.